నమస్తే అన్న, ఏం పేరు?
నా పేరు కిషోర్ అన్న, మాది ఒంగోలు అన్న,
ఎక్కడి నుంచి మీరు? ఒంగోలే. ఏం చేస్తా ఉంటారు మీరు?
మాది లాడ్జ్ బిజినెస్ అన్న.
Lodge business. So business అంటున్నారు, కూటమిని తీసుకున్నారు. కూటమిని ఎందుకు తీసుకున్నారు?
కూటమి అంటే రేపు స్టేట్లో డెవలప్మెంట్ కోసం, ఉద్యోగాల కోసం, ముఖ్యంగా ఇక్కడ గ్రానైట్ ఫ్యాక్టరీ ప్రకాశం జిల్లాలో రెండు వేల ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఈ ఫ్యాక్టరీలు రెండు వేల ఫ్యాక్టరీలు ఉన్నాయి ఒక్క ప్రకాశం జిల్లాలో.
గ్రానైట్ ఓకే
ఈ ఫ్యాక్టరీల వల్ల నేను ఒంగోలు వ్యాపారం అంతా గ్రానైట్ ఫ్యాక్టరీ మీద ఉంది.
ఓకే.
ఇక్కడ గ్రానైట్ ఫ్యాక్టరీ అనేది ఈ గవర్నమెంట్ వచ్చినాక చాలా డల్గా ఉంది. దానివల్ల మా లాడ్జ్ బిజినెస్ కూడా చాలా డల్గా.
డల్ ఎందుకు అయింది?
ఎందుకంటే ఇక్కడ ట్యాక్సులు పెంచడం,
ట్యాక్సీలు అంటే ఎవరు వేస్తున్నారు?
గవర్నమెంట్ గవర్నమెంట్ అన్ని జే ట్యాక్సులు అన్ని వాళ్ళు జే ట్యాక్సులు వాళ్ళ గడికి పదిహేను రూపాయలు పెంచారు గవర్నమెంట్ వచ్చినాక.
గవర్నమెంట్ వేస్తున్నారా? ఇక్కడ నాయకులు వేస్తున్నారా?
కరెంటు బిల్లులు వాళ్ళు విపరీతంగా వచ్చినాయి. అందువల్ల గ్రానైట్ మార్కెట్లో రాకపోవటం, ప్లస్ ఇక్కడ లోకల్ మన కొత్తపట్నం ఉంది, కొత్తపట్నం టూరిజం డెవలప్ చేయలేకపోయారు, కొత్తపట్నం టూరిజం డెవలప్ చేయలేకపోయారు, డెవలప్మెంట్ అనేది లేదు. అందువల్ల నేను ఈ కూటమి వస్తే మనకి బాగా జరుగుతుంది అనుకుంటున్నాం డెవలప్మెంట్ కోసం.
బాగుంటుంది,
ప్లస్ జాబ్
సో ఈయన పరిపాలన నచ్చలేదా మీకు?
ఏంటంటే మాకు ట్యాక్సులు విపరీతంగా పెంచారు. ఇప్పుడు మా ఇల్లు ఉంది, నాలుగు సార్లు పెంచారు రిజిస్ట్రేషన్ ఫీజులు, ఇంటి పన్ను పెంచారు, రిజిస్ట్రేషన్ ఫీజులు పెంచారు, నాలుగు సార్లు రిజిస్ట్రేషన్ ఫీజులు పెంచారు.
ఇంటి పన్ను పెంచారంటారు.
అదేవిధంగా అనేక రకాల ట్యాక్సులు. ఇప్పుడు మాకు ఒకరు ఒక రోజు వచ్చి బోట్ ట్యాక్స్ అంటారు, ఒక రోజు వచ్చి ట్రైన్ లైసెన్స్లు అంటారు, రకరకాలు.
ఇలా ఇబ్బంది పెడుతున్నారంటారు బిజినెస్ చేసే వాళ్ళందరూ కూడా.
అవును అవును. ఇప్పుడు
గతంలో లేవా ఇటువంటి పరిస్థితులు?
గతంలో అంటే డెవలప్మెంట్ లేకుండా ఇప్పుడు మన చిన్నప్పుడు చదువుకున్నాం, గవర్నమెంట్ అనేది రూపాయి వస్తే అర్ధ రూపాయి డెవలప్మెంట్ చేయాలి, అర్ధ రూపాయి సంక్షేమం చేయాలి. రూపాయి రూపాయి ఇస్తే రేపు ఉదయం గవర్నమెంట్కి ఏదైనా ఆపద వచ్చింది, ఆ రోజు అట్లా అప్పులు చేసి గవర్నమెంట్ చేసేది ఏముంది? డెవలప్మెంట్ అనేది ఉండాలి.
సో వాళ్ళు చేసే కాన్సెప్ట్ మీకు నచ్చలేదు అంటారు.
అదే నచ్చలేదు. అదేంటంటే డెవలప్మెంట్ వస్తే అభివృద్ధి చెందితే అప్పుడు ఆ రూపాయలు అర్ధ రూపాయలు మనకు వచ్చేది.
ఖర్చు పెట్టినా కానీ మళ్ళీ మనకి
అదే అది అవును, ఫ్యూచర్ ఆలోచించాలి కదా. ఇప్పుడు ఒంగోలు నీటి సమస్య ఉంది, ఇప్పుడు వాళ్ళు సగం చేశారు,
నీటి సమస్య అంటే ఇక్కడ త్రాగునీరు ఉండవా?
ఉండదు. మూడు వేలు వస్తాయి నీళ్ళు వస్తాయి, నీళ్ళు వస్తాయి.
మూడు రోజులకు ఒకసారా?
ఇది అమృత్ పథకం కింద వాళ్ళు ఫేజ్ వన్ స్టార్ట్ చేశారు, సెవెంటీ పర్సెంట్ అయిపోగొట్టారు. ఫేజ్ టూలో వీళ్ళు గవర్నమెంట్ ఎనభై కోట్లు ఇస్తే ఒంగోలుకి, సెంట్రల్ గవర్నమెంట్ మిగతా మూడు వందల ముప్పై కోట్లు, స్టేట్ గవర్నమెంట్ ఎనభై కోట్లు ఇస్తే మిగతా రెండు వందల యాభై కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది. వాటర్ సమస్య తీరేది. నేను డ్రింకింగ్ వాటర్ ఒంగోలుకి మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు
ఇప్పుడు ఎండాకాలం కదా, ఇప్పుడు ఇంకా దారుణమైన పరిస్థితులు ఉన్నాయా?
ఇంకా ఉంది. ఇప్పుడు ఒంగోలులో సాగర్ వాటర్ ఇప్పుడు మాకు వచ్చేది మూడు రోజులకు వస్తారు. రెండు మొన్న మన లైన్లు చెడిపోయారు, ఐదు రోజులకు వచ్చింది. మెయిన్ సమస్య వాటర్ సమస్య. ఎందుకు తీర్చలేకపోతున్నారు?
సో ఇవన్నీ కూడా చూసి విసిగెత్తిపోయారంటారు మీరు.
ఖచ్చితంగా
ఎన్ని సీట్లు వస్తాయంటారు మరి కూటమికి?
కూటమికి నూట నలభై సీట్లు వస్తాయి.
నూట నలభై వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అవుతారు.
అవును.
Hi bro, ఏం పేరు?
Sir Ritesh Rishi, Ongole,
Rishi. ఎక్కడి నుంచి? ఒంగోలేనా? ఏం చదువుతున్నా? స్టూడెంటా?
student, engineering, I T,
ఏం చదువుతున్నారు? Engineering, I T. A year?
first year.
First year. Okay, ఇప్పుడే ఫ్రెషర్ అన్నమాట.
Yes.
So ఎందుకు తీసుకున్నావు కూటమి?
టీడీపీ పరంగా మేము సపోర్ట్ చేయదలుచుకున్నాం.
సో టీడీపీకి ఎందుకు సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
ఎందుకంటే జాబ్స్ పరంగా కానీ, IT sector పరంగా కానీ, ఒక విజన్ పరంగా కానీ బాబు గారు అనేది చాలా కరెక్ట్గా ఉంటారు. అందువల్ల
సో ఈయనైతే అలా లేదంటారా?
జాబ్స్ పరంగా అయితే ఈ ఈ ప్రభుత్వం మాకైతే ఏం చేయలేదు. ఉన్న పరంగా అయితే ఎంతసేపటికి ఆ పదిహేను వేలు ఇచ్చాను, పద్దెనిమిది వేలు ఇచ్చాను, పదివేలు వేసాను ఆటో వాళ్ళు కానీ చెప్తారా కానీ అంతకు మించి ఏం చేయరు. అది ఇప్పుడు అది కాక స్టూడెంట్ పాయింట్ of వ్యూలో దీన్ని బేస్ చేసుకొని టీడీపీకి సపోర్ట్ చేస్తాం.
సో అందుకని మీకు స్టూడెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ కాస్ట్ కంపెనీస్ జాబ్స్ కాబట్టి సో దాన్ని ఓకే.
ఆ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ స్టూడెంట్ అమ్మఒడి, విద్యా దీవెన అవన్నీ ఉన్నాయి కదా, దాని పరంగా ఇప్పుడు సపరేట్ సపరేట్ చేశారు. ఒకప్పుడు ఏంటంటే college to government, government to college ఉండేది. ఇప్పుడు అలా కాదు, college government parents, parents to college. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఏమవుతుందంటే స్టూడెంట్స్ సఫర్ అవుతున్నారు చాలా బాగా.
స్టూడెంట్స్ ఎందుకు సఫర్ అవుతున్నారు? డబ్బులు అయితే ఇస్తున్నారు కదా.
ఫీజు ఫీజు రింబర్స్మెంట్ రావట్లేదు కదా సార్ టయానికి.
సో
టయానికి ఫీజు రీప్లేస్మెంట్ రాకపోవడం వల్ల అప్పు చేసి కట్టాల్సి వస్తుంది పేరెంట్స్. ఒక పక్క గవర్నమెంట్ సరిగ్గా కానీ ఫీజు రీప్లేస్మెంట్ పెట్టుంటే, కరెక్ట్ గా వేసుంటే ఒక పేరెంట్స్ ఎందుకు అప్పు చేయాల్సి వస్తుంది? ఇప్పుడు దాకా అయితే మూడు విడతలు వదిలాడు. ఇంకా ఫస్ట్ విడత కరెక్ట్ వదిలాడు. ఇంకా పైన వచ్చిన మూడు విడతలు ఏది కరెక్ట్ వదల. స్టూడెంట్స్ ఎంత సఫర్ అవుతున్నారంటే అంత సఫర్ అవుతున్నారు.
సో మీరైతే సిచ్యువేషన్ బేస్ చేసుకుని చెప్తున్నారు. ఏ విధంగా అయితే టూ థౌసండ్ నైన్టీన్ ఎలక్షన్స్ ముందు కూడా వన్ ఇయర్ పెండింగ్ చేస్తున్నాయి. సో వచ్చిన తర్వాత వీళ్ళు చేశారు. ఇప్పుడు అప్పుడు ఎలాగైతే వాళ్ళని ట్రోల్ చేశారో ఇప్పుడు వీళ్ళు కూడా ట్రోల్ గురవుతున్నారు. వీళ్ళు కూడా ఏమో రూపుమాపేలా చేసుకోవట్లేదు, వీళ్ళు కూడా పెండింగ్ పెట్టేసి వెళ్ళిపోతున్నారు. సో అదే మీరు చెప్పాల్సింది.
ఇంతకుముందు టీడీపీ ఉన్నప్పుడు గవర్నమెంట్ అవ్వాలో అవర్ గవర్నమెంట్ రెవెన్యూ ప్రకారం ఏపీ సిస్టమ్ అనేది చాలా బాగుండేది రెవెన్యూ ప్రకారం.
ఓకే,
వన్స్ వైసీపీ ఎంటర్ అయిన తర్వాత చాలా అప్పులు గురవ్వాల్సి వచ్చింది. వైజాగ్
ఓన్లీ స్కీమ్స్ వల్లే అప్పులు వస్తున్నాయి అంటారా లేకపోతే?
స్కీమ్స్ వల్లే ఏపీ అప్పుల్లో వెళ్తుంది.
So do you support the schemes or oppose the schemes?
Oppose schemes.
Oppose the scheme. So అదే స్కీమ్స్ ని ఇప్పుడు వీళ్ళు కూడా తీసుకొస్తున్నారు కదా, సూపర్ సిక్స్ అని చెప్పి.
వీళ్ళంతా వీళ్ళ విజనరీ అనేది వేరు, ఆయన విజనరీ వేరు అసలు. ఇది ప్రజలకి క్షేమం కోసం, సంక్షేమం కోసం, ఆర్థికంగా సపోర్ట్ చేయడానికి ఉన్నారు. వాళ్ళు ఎంతసేపు ఆల్రెడీ డెవలప్మెంట్ ఇది లేదు అసలు.
సో ఆల్ డెవలప్మెంట్ ఉంటుంది అంటారా? ఇక్కడైతే అది లేదంట.
డెవలప్మెంట్ అనేది నాకైతే ఏం కనపడలేదు ఇప్పుడు దాకా.
సో అందుకని సపోర్ట్ చేస్తున్నారు.
సపోర్ట్ చేస్తున్నాం.
ఎన్ని సీట్లు వస్తాయంటారు? టోటల్ వన్ సెవెంటీ ఫైవ్ దాంట్లో ఎన్ని వస్తాయంటారు?
వన్ ఫిఫ్టీ రావచ్చు ఈజీగా
వన్ ఫిఫ్టీ రావచ్చు. అంత వ్యతిరేకత ఉందా పబ్లిక్ లో?
ఉంది.
ఉందా? స్టూడెంట్స్ లో ఎలా ఉందంటారు టాక్?
ప్రజెంట్ స్టూడెంట్స్ అయితే మొత్తం ఉమ్మడి పార్టీకే సపోర్ట్ చేయాలన్నారు.
కూటమికే చేద్దాం అనుకుంటున్నారు.
కూటమికి.
అటు చూపి అన్న. నమస్తే అన్న, ఏం పేరు?
బాలకోటి రెడ్డి.
బాలకోటి రెడ్డి. వైఎస్ఆర్సీపీ తీసుకున్నారు, ఎందుకన్నా ఈ పార్టీ అంటే ఇష్టం మీకు?
జగన్ అన్న అంటే అన్ని మంచి పథకాలు చేస్తాడు.
మంచి పథకాలు,
అమ్మఒడి,
సంక్షేమ పథకాల వల్ల మీరు బాగా లబ్ధి పొందారు, అందుకని వైఎస్ఆర్సీపీయా?
నే నా నేనే లబ్ధి పొందలేదు, మా నాన్న పెన్షనర్, నాకేం పథకాలు రావు. కానీ పేద ప్రజలకి అన్ని మంచి చేశాడు. ఈసారి కూడా అన్నే వస్తాడు, సీఎం గా రావాలని కోరుకుంటున్నాను.
ఇంకా పథకాలు ఒకటేనా? ఇంకా పథకాలు పరిపాలన చెప్పారు, మరి ఈయన ఎందుకు వద్దంటారు? కూటమి ఎందుకు వద్దు మీకు?
అసలు కోట అసలు వద్దు ఇంకా అసలు అంతే,
ఎందుకు వద్దంటారు? రీజన్ ఏమైనా ఉందా?
రీజన్ ఏం లేదు. కానీ
అదైతే వద్దంటారు. రాజధాని అయితే ఏది కావాలన్నా మీకు?
వైజాగ్
వైజాగ్ కావాలా? ఎందుకు జగన్ అన్న చెప్పారన్నా?
అంతే,
గెలుస్తున్నారా మరి ఈసారి?
గెలుస్తాం hundred percent.
ఎన్ని సీట్లు వస్తాయంటారు?
One fifty one fifty వస్తాయి గ్యారెంటీ, గ్యారెంటీగా హై స్పీడ్లో.
one ఫిఫ్టీయా? మరి ఫ్యాన్ అయితే తిప్పుతానంటారు మళ్ళీ హై స్పీడ్ ఉన్నా? తీసుకో, ఏది ఇష్టము? అది పట్టుకో, అటు తిప్పి చూపి. ఏం పేరు పెద్దనా మీ పేరు?
సుబ్బయ్య,
సుబ్బయ్య. ఎక్కడి నుంచి?
ఇనమెళ్ళూరు, ఇనమన్న మెళ్ళూరు,
ఒంగోలు అది కూడా మధ్యపరపంలో.
మద్దిపాడు మండలం.
అయితే ఏ ఈ పార్టీని తీసుకున్నావు కదా కూటమిని, ఎందుకు తీసుకున్నావు కూటమిని?
నాకు ఆయన పింఛన్ ఇచ్చాడు, అందుకే చంద్రబాబు నాయుడు ఇచ్చాడు.
ఎవరు ఇచ్చింది? చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఇచ్చారు.
అందుకని మేము ఆయన మీద బ్యాంక్ సత్వం మేము వేస్తున్నాం. అది
ఆయన హయాంలో పెన్షన్ శాంక్షన్ అయింది. ఈ ఐదేళ్ళు ఈయన ఇచ్చారు కదా, ఈయనంటే ఇష్టం లేదా?
ఇచ్చిన ఇచ్చినా మాకు ఆయన మీద ఇష్టం లేదు, ఎందుకంటే మాకు ఆయన మీద అభిమానం అంతే.
ఎందుకు లేదు? ఆయన మీద అభిమానం ఉంది. మరి ఈ ఐదేళ్ల కాలంలో ఈయన ఏమైనా చేశాడా మీకు?
మాకేం చేయలేదు. సైడ్ ఏ సైడ్ కాళ్ళ గారికి అట్లా ఊళ్ళన్నీ మా ఇంటి ముందుగా నీళ్లు ఆత నిలబడుతుంది.
పథకాలు గితకాలు అంటున్నారు కదా. సరే కదా.
పనులు ఏం చేయలే, డబ్బు వేసాడు జనాలకి, ఎందుకేం చేయను?
మరి దానికి ముందు ఆయనే కదా సీఎం, ఆయన కూడా ఏం చేయలేదా మీకు?
ఆయన చేశాడు, సిమెంట్ రోడ్లు వేపించాడు, సైడ్ కాళ్ళ కట్టాడు, అన్నీ చేపించాడు.
ఆయన ఏం చేశాడు? ఇదేనా చేసేది? ఈ వ్యాపారమైనా మీరు చేసేది?
ఈ వ్యాపారం
వ్యాపారం డల్లుగా ఉందా జోరుగా ఉందా?
ఇప్పుడు డల్లుగానే ఉంది, గుండె కొంత జోరుగా ఉంటుంది.
గత ఐదేళ్ల కాలంలో ఎలా ఉంది, ఇప్పుడు ఐదేళ్ల కాలంలో ఎలా ఉంది?
అది ఆ కాలంలో బాగుంది.
ఆ కాలమే బాగుందా? ఆ కాలం ఎందుకు బాగుంది, ఇది ఎందుకు బాగలేదు?
ఏం బాగలేదు, ఊళ్ళో అసలు ఏం పనులు చేయటం ఆయన. ఆహా, పనులు ఎందుకు పనులు ఎందుకు పనులు అసలు చేత పనులు చేయటం ఆయన.
జనాలు పనులు లేవు కాబట్టి కొనడానికి ఎవరు రావట్లేదు అంటావు.
ఏం మామూలుగా ఒక పని చేసి చంద్రబాబు నాయుడు చేశాడు, కానీ జగన్ ఏం చేశాడు?
జగన్ పథకాలు ఇస్తున్నారు కదా అందరికి,
ఇచ్చే పథకాలు ఏం చేయను? ఏం లేదు. ఒక సైడ్ కాలం లేదు, ఒక మంచి పని లేదు, ఏం లేదు.
అందుకని ఆయనకేద్దాం అనుకుంటున్నాం.
అంతే, గెలుస్తాడు.
గెలుస్తాడా ఆయన మరి? నువ్వు వేస్తావు ఓకే, గెలుస్తాడా?